దేవుని స్తోత్రం. చెక్ చేయండి ఒకసారి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన, అమూల్యమైన నీ నామానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ మంగళవారము ఈ పురుషుల కూటంలో మీరు మాతో స్పష్టంగా మాట్లాడమని మనం చేసుకుంటున్నాను. ఈ రాత్రి నీ పిల్లలు కూడా మేలు పొందుటకు సహాయము దయచేయి. నీ కృప చొప్పున నీ దీవెనకరమైన సన్నిధిలో ఆత్మచేత మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నీ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, హల్లెలూయా. వస్తుందా? దేవునికి స్తోత్రం. వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక వాక్యం చూద్దాము. ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో వాక్యం చదువుతాం. 8వ అధ్యాయము, 8వ అధ్యాయము లేఖన భాగంలో 8వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 28వ వచనం. మీ మొబైల్ ఇటు ఇవ్వండి, చూస్తాను. వాక్యం చేత 8:28వ వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
అని ఎరుగుదుము. ఆమేన్. ఇప్పుడు మీరు గ్రహించాల్సింది ఒకటి ఉంది. ఏంటయ్యా అంటే, దేవుణ్ణి ప్రేమించు వారికి, ఎవరికి? దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన చెప్తున్న మాట, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి, ఏం కూడుతున్నాయి వాళ్ళకి? సమస్తము సమకూడుతున్నాయి. సమకూడి సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. అంటే సమకూడటం లేదు అని అంటే అర్థం వారు దేవుణ్ణి ప్రేమించటం లేదు అని అర్థం. ఎందుకంటే నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేసేదను అన్నాడు. రెండో మాట ఏమన్నా అంటే నన్ను ప్రేమించు వారిని తలగా ఉంచెదను అన్నాడు. తర్వాత ఏమన్నాడు? నన్ను ప్రేమించు వారి, నన్ను ప్రేమించి నా మాటల ప్రకారంగా నడుచు వారిని 1000 తరముల వరకు కరుణిస్తాను అన్నాడు. చూసారా? నన్ను ప్రేమించు వారిని నేను తప్పించెదను అన్నాడు. అంటే దేవుణ్ణి ప్రేమించటంలోనే సమస్తం దాగి ఉన్నాయి. మెయిన్ పాయింట్ మనం గ్రహించాలి. అది ఏంటిది? దేవుణ్ణి ప్రేమించటంలో సమస్తం దాగి ఉన్నాయి. కాబట్టి మనం ఆయన్ని ముందు ప్రేమించాలి. ఎవరిని? దేవుణ్ణి ప్రేమించాలి. ఇప్పుడు బైబిల్ ఏమంటాడంటే మొదటి యోహానులో, తర్వాత చదవద్దు, ఆయనే మనలను మొదట ప్రేమించెను. ఎవరు ప్రేమించారు మనల్ని? దేవుడే మొదట మనలను ప్రేమించెను. ఆయన ప్రేమించాడు కాబట్టి మనం ఇంకా నిలిచి ఉన్నాం. అవునా? ఆయన ప్రేమ గనక మన మీద లేకపోతే మనం ఏం చేయలేం. చేయగలుగుతామా? ఏం చేయలేం. నువ్వు అంగలార్చినా, నువ్వు మోకాళ్ళేసినా, నువ్వు కన్నీరు గార్చినా, నువ్వు యాచించినా, చేతులు జాపినా ఆయన ప్రేమించకుండా నువ్వేమీ చేయలేవు. అందుకే నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి అని అన్నాడు. ఎవరి ప్రేమ యందు? నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి. అందుకే దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగునని ఎరుగుదుము, ఎరుగుదుము. Praise the Lord. ఇప్పుడు బైబిల్లో అబ్రహామును దేవుడు ప్రేమించెను అని రాయబడింది. ఎవరిని ప్రేమించాడు? అబ్రహామును దేవుడు ప్రేమించెను. అబ్రహాము దేవుణ్ణి ప్రేమించెను. రెండు ఉన్నాయి అక్కడ. ఏమన్నాయి? దేవుణ్ణి అబ్రహాము ప్రేమించెను, అబ్రహామును కూడా దేవుడు ప్రేమించెను. బైబిల్లో రాయబడింది. ఎందుకంటే అబ్రహాము దేవుని ప్రేమయందు నిలిచి ఉన్నాడు కాబట్టి ఆయన ఏమయ్యాడు? బహుగా సమస్తములో దీవెనకరంగా మార్చబడ్డాడు. బైబిల్ అంటాడు, ఇతనికి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఇతడు గొప్పగా ఆశీర్వదించబడెను. ఈ వార్త ఎవరు చెప్తారంటే ఎలియాజర్ చెప్తాడు. ఏమని? లాబానుతో, నా యజమానుడైన అబ్రహాము దేవుడు, ఏం చెప్తాడు? నా యజమానుడైన అబ్రహాము దేవుడు బహుగా స్తుతింపబడునుగాక. నా యజమానుడు దేవుణ్ణి బహుగా ప్రేమించాడు, ఆ దేవుడు నా యజమానుడిని కూడా ప్రేమించాడు. అబ్రహాముకి కొదువైనది ఏదియునో లేదు, సమస్తము సమకూడి ఆయనకి జరుగుచున్నవి. ఇప్పుడు మీరు వివాహానికిచ్చే ఈ రెబకా చేసుకోబోయే అతను ఇస్సాకు కూడా దేవుని వాగ్దానము చేతనే పుట్టాడు. ఆమేన్. చూసారా? అందుకని బైబిల్ అంటే అబ్రహాము దేవుణ్ణి ప్రేమించెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, కనుక అబ్రహామును దేవుడు బహుగా ఆశీర్వదించెను. Praise the Lord. నిజంగా చెప్పాలంటే మనము ఆలోచించాలి, ముందు మనము ప్రేమించాలి దేవుణ్ణి. ఒకప్పుడు నేను కూడా దేవుణ్ణి ప్రేమించలేదు, దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ దేవుడు తన సంకల్పము చొప్పున ఎప్పుడైతే నన్ను ఏర్పాటు చేశాడో అప్పటి నుండి దేవుణ్ణి ప్రేమించటం నేను మొదలుపెట్టా. ఇది నిజం. ఎప్పుడైతే నేను దేవుణ్ణి ప్రేమించటం మొదలుపెట్టానో సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరిగి ఉన్నాను. ఆమేన్. నేను ఎరిగి ఉన్నా.
ప్రతి మనుష్యుడు కూడా తనలో ఏదైనా జరగాలి అనంటే నువ్వు మొదట దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తున్నావు? ఇప్పుడు దేవుడు అడిగాడు ఎవరిని? అబ్రహాముని. ఏమని? నువ్వు నన్ను ప్రేమించినట్లయితే నీకు ఒక్కడైన నీ కుమారుడను తీసుకుని మోరియా పర్వతం దగ్గరకు వెళ్ళి నాకు బలి అర్పించుము అని అడిగాడు. ప్రేమను పరీక్షించాడు. అంటే అబ్రహాము దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాడు అన్నది చూశాడు. చూస్తే అక్కడ అబ్రహాము దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాడు అబ్రహామును బట్టి దేవుడు తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడా లేదా? అబ్రహామా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నా మాటకి విలువిస్తున్నావని, నేను చెప్పినది నువ్వు చేస్తున్నావని నేను తెలుసుకుంటున్నాను, గ్రహిస్తున్నాను, నాకు తెలిసే ఉంది. అందుకే దేవుడు అబ్రహాము వెనుదీయలేదు. దేవుడు అడిగిన దానికి అబ్రహాము వెనుదిరగలేదు. Praise the Lord. ఇప్పుడు నేను అంటాను, నువ్వు చేసే ప్రతి క్రియ వెనక ప్రేమ దాగి ఉంటుంది. ఆ ప్రేమలో దేవుడు ఉండాలి. ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. Praise the lord. ఇప్పుడు మన వాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు ఎలా తెలుస్తుంది? క్రియల్లో చూపించాలి. అవునా? నాకు ప్రేమ ఉంది అని చెప్పే ప్రతి వ్యక్తి క్రియల్లో దాన్ని నిరూపణ చేయాలి. అరే నిజంగా వాళ్ళల్లో దేవుడి ప్రేమ ఉంది, అందుకే వాళ్ళు క్రియారూపకంగా ఈ పరిచర్య చేస్తారు. అయ్యా దేవుడంటే ఎంత ప్రేమ వాళ్ళకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడంటే ఎంత ప్రేమ కాబట్టే వాళ్ళు చూడండి అంత పరిచర్య చేస్తున్నారు. ఆమేన్. కొంతమంది అమాయకులు ఏమనుకుంటారంటే, మనకేం పని, వాళ్ళే చేసుకుంటారు అనుకుంటారు. అది చాలా దేవునికి దూరంగా నివసించేటువంటి, చూసారా, చెడ్డ క్రియ. నువ్వు దేవునికి ఏం చేస్తున్నావు అనేది నీ ప్రేమలో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు తెలియజేయాలంట. ఇప్పుడు అబ్రహాము దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నాడు అనేది దేవుడే పరీక్షించుకున్నాడు. అతడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే నా మీద, నా కొరకు తన ఏకైక కుమారుణ్ణి కూడా బలి ఇచ్చుటకు వెనుతిరగలేదు. నిజంగా చెప్పాలంటే ఈ అబ్రహాం గురించి ఈ ప్రక్రియలో నేను చూసినప్పుడు నేను 100లో 99% అన్ఫిట్. నిజం, 100లో 99% అన్ఫిట్. ఎందుకంటే అబ్రహాములాగా నేను యోచన చేయలేకపోతున్నా, అబ్రహాములాగా దేవుణ్ణి అత్యధికంగా ప్రేమించలేకపోతున్నా. అంటే నా ప్రేమలో ఎక్కడో లోపం కనపడుతుందని కాదు, ఇలాంటి సందర్భంలో నాకు లోపం నా కంటికి కనపడుతుంది, నాది నాకే కనిపిస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. నిజంగా చెప్పాలంటే మనము గమనించండి, ప్రేమ అయి ఉన్న దేవుడిని ప్రేమలో నిలిచి లేని మా జీవితాలని ఒక్కసారి వెనుదిరిగి చూస్తే మనము దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాము అన్నదే తెలిసిపోద్ది. అవునా? ఎంత ప్రేమిస్తున్నాను దేవుణ్ణి చూడండి. ఇప్పుడు సపోజు దేవుడు అడుగుతాడండి, బలాంది తీసుకొచ్చి ఇచ్చేయని. అబ్రహాం నమ్మింది ఏంటి తెలుసా? దేవుణ్ణి ఎలా నమ్మాడు? ప్రేమలోనే అతన్ని బాగా అమితంగా నమ్మేశాడు. దేవుని స్తోత్రం. ఎలా? ఆయన బలి ఇమ్మన్నాడు, ఇచ్చేస్తా, కానీ ఆయన మృతులను కూడా బ్రతికిస్తాడు. ఏం చేస్తాడు? మృతులను కూడా బ్రతికించగల శక్తిమంతుడు అని చెప్తున్నాడు. అప్పుడు అనిపిస్తుంది నాకు, అది ప్రేమయే, అందులోనే విశ్వాసం కూడా, ప్రేమలోనే విశ్వాసము కూడా అత్యధికంగా పనిచేస్తుంది. ఇప్పుడు అబ్రహాము ప్రేమిస్తున్నాడు, విశ్వసిస్తున్నాడు, రెండు చేస్తున్నాడు. అందుకే దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, మేలు కలుగుటకై. ఇప్పుడు ఎంతమంది దేవుని యందు మేలు పొందాలని ఆలోచిస్తున్నారు? గమనించండి. మేలు సంపాదించాలి అని అనుకుంటే మనుషుల్లో ఎక్కడ మనకి మేలు దొరకదు. గమనించండి, అది దేవుని వలననే మనకి సహాయము చేయబడుతుంది. అందుకే దేవుడు నా కాపరి అని దావీదు ఎందుకన్నాడంటే అంత ప్రేమించాడు దావీదు కూడా దేవుణ్ణి. ఆమేన్. దావీదు కూడా దేవుణ్ణి అంత ప్రేమించాడు. ఆ ప్రేమలోనే దావీదు దాచబడ్డాడు. Praise the lord. ఆ ప్రేమే గనక లేకపోతే నిజంగా మనం పాపులమే. అవునా? ఆయన ప్రేమ అమితమైంది. అందుకే మనం ఆయన్ని ప్రేమించాలి. క్షమించేవాడు లోకంలో ఎవడున్నాడు? మనల్ని చేర్చుకునేవాడు ఎవడు మనల్ని లోకంలో? చూడండి, దేవుడు మనల్ని చేర్చుకుంటాడు.
ఆయనే మేలు చేస్తాడు, ఆయనే మనకి కొదువు లేకుండా చూస్తాడు. అందుకని మనం దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలి? సపోజ్ ఓ మాట, పశువు ఉంది, అది నీకు పాలిస్తుంది కాబట్టి మేత వేస్తున్నావు, ఇవ్వకపోతే వేస్తావా? చెప్పండి, వేస్తావా? ఎందుకని? ఎందుకని? ఉపయోగం లేదు కాబట్టి ఇది నాకు వద్దని అమ్మనన్నా అమ్మేస్తావు. ప్రతిదాన్ని చూడండి, ఇప్పుడు భార్యను కూడా సుఖాన్ని ఇస్తుంది కాబట్టి ప్రేమిస్తున్నాం. సుఖం ఇవ్వకపోతే ప్రేమిస్తావా? దగ్గరగా తీస్తావా? సేవ చేస్తుంది కాబట్టి ప్రేమిస్తున్నాం. ఇందులో కూడా స్వార్థమైన ప్రేమ అది కదా, స్వార్థపూరితమైన ప్రేమ. గమనించండి, పశువుని ప్రేమిస్తున్నామంటే అది ప్రతిఫలం ఇస్తుందని, భార్యని ప్రేమిస్తున్నామంటే అది ప్రతిఫలం ఇస్తుందని. అర్థమైందా? ఆవిడ ప్రతిఫలం ఇస్తుందని. చూడండి, సేవ చేస్తున్నాం కాబట్టి ప్రతిఫలం ఇస్తుంది కాబట్టి ఆవిడ భర్తనైనా భార్యనైనా పిల్లలు కూడా చూడండి, ఆ ప్రేమలో కూడా స్వార్థం ఉంటుంది. అడిగింది ఇవ్వకపోతే వాళ్ళు మనల్ని ప్రేమించరు. అవునా? అసలు ఒక్క మాట నేనేమంటానంటే, ఆ పిల్లలు అడగకుండా ఎప్పుడూ ఆ ప్రేమ కలిగి ఉంటే తండ్రికి తెలుసంట, ఏమని? నా పిల్లలకి ఏం కావాలో. ఆమేన్. అవునా? అందుకని ఆలోచించుతాం మనం. దేవునికి స్తోత్రం. ఎలాంటి ఆలోచన చేస్తాం మనం తెలుసా? తండ్రిగా పిల్లలు ఎప్పుడూ మన మాట వింటూ వాళ్ళు మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు ప్రేమిస్తున్న పిల్లలకి ఏమి ఇవ్వాలో ఆ తండ్రికి అర్థమైపోద్ది. వాళ్ళు అడగపోయినా వాళ్ళకి ఏమి కావాలో తండ్రికి మొత్తం తెలుసు. అందుకే ఆయన రాశాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఏ మేలును జరగక మానదు, మానదు. ఆయన మానడు, ఆయన మానడు, ఎప్పుడు కూడా ఎనుదీయడు అన్న మాట పౌలు బాగా రాశాడు. ఓ రోమీయులారా, ఓ యూదులారా, దేవుణ్ణి ప్రేమించు వారులారా, మీకు దేవుడు ఎంత మేలు చేశాడో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆమేన్. Praise the Lord. ఇది నిజం. నేనంటాను, దేవుడు మనకేదో మేలు చేస్తే మనం ప్రేమించటం కాదు. ఆయన చేసినా చెయ్యకపోయినా ఆయన మీద ప్రేమ మనం తగ్గించకూడదు. అందుకే షడ్రక్ అబేద్నెగో ఏమన్నారు? షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఏమన్నారు? మా దేవుడు మాకు సహాయము చెయ్యకపోయినను పర్వాలేదు రాజా, మీరు చెప్పిన పని మేము చెయ్యము. అబ్బా, వాళ్ళు ఎంత ప్రేమించారు దేవుణ్ణి చూడండి. మరొక దాన్ని ఆరాధించటానికి ఇష్టపడలేదు. ఇష్టపడ్డారా? మరొక దాన్ని ఆరాధించటానికి ఇష్టపడలేదు. కాబట్టి నేను అంటున్నాను, ఆరాధనకు యోగ్యుడైన దేవుణ్ణి వాళ్ళు ప్రేమించారు కాబట్టి మరణానికి కూడా తెగించారు. Praise the lord, హల్లెలూయా. ప్రేమ ఎక్కడుందండి? ఎలా ప్రేమ ఏడుంది? ఉందా మనలో ప్రేమ ఉందా? ప్రేమ లేదు. దేవుణ్ణి కూడా స్వార్థపూరితంగా ప్రేమిస్తున్నారు తప్ప నిజముగా ప్రేమించలేదంట. చూసారా? ఆయనను నిజముగా ప్రేమించువాడు. చూసారా? చూడండి, తనను నిజముగా ప్రేమించు వారందరికీ ఆయన సమీపస్తుడు. ఆయనకి నిజంగా ప్రార్థన చేసే వాళ్ళకి ఆయన సమీపస్తుడు. అవునా? చూడండి, ఆయనలో ఆ ప్రేమ స్వచ్ఛమైనది, శ్రేష్టమైనది, పరిశుద్ధమైనది. ఇప్పుడు దేవుని పని చేస్తున్నాం, సపోజు రేపు మీటింగ్స్ పెడుతున్నాం, మనం ఏం చేయాలి? మనుషుల వైపు చూడాలా, దేవుడి వైపు చూడాలా? మరి మనం ఎందుకు మనుషుల వైపు చూస్తున్నాం? సపోజ్ ఒక మాట అన్నా, మనం నలుగురు ఉన్నాం, 4 పదులు 40 ఏళ్ళు వేసుకుని దేవుడి పని చేయలేమా? దానికాడ ఎందుకు వెనకాడాలి అసలు? మీరు ఆలోచించండి ఒక గొప్ప మాట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆలోచించండి. నేను అంటాను.